192వ నామం సుఖప్రదాయై నమః. సుఖములను ఇచ్చునది. ఖమ్ అంటే సంస్కృతంలో ఆకాశము, అదే స్పేస్ లేదా చోటు అని అర్థం. వ్యక్తుల మధ్య ఉండే ఈ చోటు అంటే ఈ వాతావరణం. సు అంటే మంచిగా ఉంటే సుఖం, దు అంటే చెడ్డగా ఉంటే దుఃఖం అని తెలుసుకోవాలి. అందువల్ల మన సాన్నిధ్యం వల్లే మనం ఉండే చోటు మంచిగా కానీ చెడ్డగా కానీ ప్రభావితం అవుతుంది. దీన్ని బట్టే సుఖం కానీ దుఃఖం కానీ మనకు ఉండేది. మన సాన్నిధ్యం బాగుండాలి అంటే మన ప్రవర్తన ఎప్పుడూ మంచిగా ఉండాలి. మన సాన్నిధ్యం బాగుండాలి అంటే మన ప్రవర్తన ఎప్పుడూ మంచిగా ఉండాలి. దీనిని బట్టే అన్ని సుఖాలను అమ్మవారు మనకి ప్రసాదిస్తుంది. సుఖాలనేవి చాలా విధానాలుగా ఉన్నా వాటన్నిటినీ రెండు రకాలుగా విభజించుకోవచ్చు. ఒకటి విషయ సుఖం, రెండు పరమసుఖం. వీటిని ఐహిక సుఖం, ఆముష్మిక సుఖం అని కూడా అంటాం. ఐహిక సుఖం, ఆముష్మిక సుఖం. భౌతికమైన వస్తు సామగ్రితో పాంచభౌతికమైన శరీరానికి కావలసినవి పొందడం ద్వారా ఐహిక సుఖం ప్రాప్తిస్తుంది. అయితే ఇది ఎంతో కాలం ఉండదు, ఒక్కోసారి దుఃఖానికి కూడా దారితీస్తుంది. అబ్బా, కాసేపు ఒక పెగ్గు తీసుకుని తాగేసి హాయిగా సుఖంగా పడుకోవచ్చు అనుకుంటాం. కానీ దాని వలన ఎంత ప్రమాదం సంభవిస్తుంది. ఆ భౌతికమైన సుఖాల వల్ల కొన్ని ప్రమాదాలకు కూడా దారితీస్తాయి. కానీ ఆముష్మిక సుఖంలో నష్టపోయేది ఏమీ ఉండదు. నిరంతర ఆనందాన్ని పొందవచ్చు. ఒక సంగీతం విన్నా, ఒక నృత్యం చేసినా, ఒక లలిత కళలో మనం పాల్గొన్నా, ఏమ్మా అందులో భగవన్నామ వింటున్నా, పాటలు పాడుకుంటున్నా వాటిలో ఒక రకమైన ఆనందాన్ని పొందవచ్చు. అంతర్ముఖమైన సాధనతో ఈ ఆనందాన్ని పొందవచ్చు. ఈ ఆనందంతో అన్నీ కొనవచ్చును, కానీ ఈ ఆనందాన్ని దేంతోనూ కొనలేము. ఈ ఆనందంతో అన్నీ కొనవచ్చు, కానీ ఆనందాన్ని దేంతోనూ కొనలేము. అమ్మవారు ఈ ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. దుఃఖహంత్రి అంటే సుఖప్రద అన్న రెండు నామాలు మనకు అవసరమే.
దుఃఖహంత్రి, సుఖప్రద అన్న రెండు నామాలు మనకు అవసరమే. దుఃఖాలను తొలగించి ఊరుకుంటే లాభం లేదు, అమ్మవారు సుఖాలను కూడా కలుగజేయాలిగా. కాబట్టి సాధనా మార్గంలో ఉండేవారికి సుఖపడడం, సుఖపడకపోవడం అని ఉండవు. సుఖపడదలుచుకోవడం, సుఖపడదలుచుకోకపోవడమే ఉంటాయి. తీరుబడిగా కూర్చుని దుఃఖించవచ్చు, తీరుబడిగా కూర్చుని ఆనందంగానూ ఉండవచ్చు. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చేసుకోవచ్చు. కాబట్టి ఈ సుఖ దుఃఖాలు రెండు మానసికమే, సుఖములను కలిగించునది అని ఈ నామానికి అర్థం. 193వ నామం దుష్టదూరాయై నమః. అంటే దుష్టదూర అంటే దుష్టత్వము అంటనిది, దుష్టులకు అందనిది అని అర్థం. అమ్మవారి గాలి సోకితే దుష్టత్వం దూరమై దుష్టులు పారిపోతారు. అమ్మవారి గాలి సోకాలంటే అమ్మవారిని స్మరించాలి. ఆమె ఆశించే నిర్దేశించే కట్టుబాట్లను కట్టుదిట్టంగా ఆచరించాలి. అలా ఆచరించిన వారికి ఆచరించినంత మహదేవా అనే విధంగా అనుగ్రహం సంప్రాప్తమవుతుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత అంటారే, అలా ఎంత ఆచరిస్తే ఆచరించినంత ఫలితం మనకి దక్కుతుంది అని అర్థం. దుష్టత్వము అంటనిది, దుష్టులకు అందనిది, దుష్టులను దూరముగా ఉంచునది అని అర్థం.